మ్యారేజ్కి సంబంధించిన లాస్ట్ వీడియో హల్దీ వీడియో మన ఛానల్లో ఉంది, చెక్అవుట్ చేసేయండి. హల్దీ వీడియో నెక్స్ట్ తర్వాత పెళ్లి కూతురు మన ఇంటికి తీసుకురావడం కోసం ముందుగా పతానం బాక్స్ అనేది పంపిస్తారు. అసలు ఈ పతానం పెట్టెలో ఏమేమి పెడతారు, మన నెక్స్ట్ జనరేషన్ ఎవరన్నా చూస్తే ఐడియా వచ్చింది అని ఆలోచన వచ్చి వీడియో అనేది రికార్డ్ చేయటం జరిగింది. అసలు దీనిలో ఏమేమి పెడతారు ఏంటి అని నేను మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్తాను, చెక్అవుట్ చేసేయండి. ఖచ్చితంగా దీనికి టంగు పెట్టె మాత్రమే వాడతారు. ఇవి తీసుకెళ్తాకి 9 లేదా 11 మంది మగవాళ్ళని పంపించడం అనేది జరుగుతుంది. వాళ్ళతో పాటుగా పెళ్లి కూతురు అనేది తీసుకొస్తారు. ముందుగా దానిలో తాంబూలం పెట్టాలి. 2 కేజీలు పసుపు, 1 కేజీ కుంకుమ, 21 పసుపు గమ్ము, 21 ఎండు ఖర్జూర, 21 ఎండు కొబ్బరి చిప్పలు, 21 వక్కలు, అదేవిధంగా 5 కట్టలు తమలపాకు, కరివేపాకు, జీలకర్ర, చిన్నులపాయి, ఒక్కసార అరటికాయ గెల మరియు కంద పిలక కంపల్సరీ వాడాలి. దాంతోపాటుగా బెల్లము, కొబ్బరి బోండం మరియు దాంతోపాటు టాయిలెట్ బాక్స్.
కొబ్బరి నూనె, గంధము, దువ్వెన, అత్తరే, చిలకము, సబ్బు, సోపు బాక్సు, అది దీన్ని ఏమంటారు, గోరింటాకు, నూలు దారము, నూనె పోగులు, రిబ్బను,
మన ఇంటికి గోరింటాకు, రిబ్బన్లు,
గాజులు,
గాజులు, గాజులు, గాజులు, మంగళసూత్రము, పసుపు కుంకుమ దీంట్లో ఎవరు
తిలకం, పసుపు, పసుపు కుంకుమ,
కంపల్సరీ ఒక 5 మూరలు మల్లెపూలు మాత్రమే వాడాలి. మా దగ్గర కనకాంబరాలు కూడా ఉన్నాయని అయితే వేసాము. వీటితో పాటుగా 21 జాకెట్ ముక్కలు మరియు నెల లోపల చీర. వీటితో పాటు పిల్లకి ఏదైతే గోల్డ్ పెడుతున్నామో ఆ గోల్డ్ ఆర్నమెంట్స్ అన్నీ, పెళ్లి పట్టు చీర మొత్తం టోటల్ కలిపి 21 ఐటమ్స్ అనేవి పతానం పెట్టెలో మన వాళ్ళు తీసుకువెళ్ళి అక్కడ పతానం చూపించి ఇవన్నీ కూడా ప్యాక్ చేసి పంపాలి.
రిటర్న్ తిరిగి రావాలి. తిరిగి వచ్చేటప్పుడు పిల్లని తీసుకుని వస్తారు.
అవన్నీ చాకల అబ్బాయి వచ్చి మూట కట్టుకుని బాక్స్ నెత్తిన పెట్టుకుని వెళ్తారు. వాటితో పాటుగా అరటికాయలు అక్కడ పతానం చుట్టాకు వచ్చిన వాళ్ళందరికీ అవి డిస్ట్రిబ్యూట్ చేసుకుంటారు వాళ్ళు. నెక్స్ట్ పిల్లని తీసుకురావటం కోసం కార్ అనేది పెట్టాము. ఈ కారులో వేరే వాళ్ళు వెళ్ళి అమ్మాయిని అనేది తీసుకొచ్చేసారు. తీసుకొచ్చి నైటు మా ఇంటికి తీసుకురారు, విడిదింటి దగ్గర పెడతారు. విడిదింటి దగ్గర నుంచి తీసుకురావటం కోసం మేము మార్నింగ్ 9:15కి పెళ్ళి అయితే ఎగ్జాక్ట్లీ 3కి 3:30కి అలా బయలుదేరాము. నిద్ర కూడా అసలు లేదు. ఎర్లీ మార్నింగ్ రెడీ అయ్యాము. అయ్యేటప్పుడు మా అత్తయ్య వాళ్ళకి వాళ్ళ పుట్టింటి తరపు వాళ్ళు బట్టలు పెడతారు. పెట్టిన తర్వాత అమ్మాయిని విడిదింటి దగ్గర నుంచి తీసుకురావడానికి మేమైతే ఇక్కడ రెడీ అయిపోయాము. ఇక్కడ కావిడి పద్ద అంటారు, చేతిలో పట్టుకున్న బారాటి స్టిక్ని. అక్కడ వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకోవాలి ఏంటి అని అన్నీ అయితే అక్కడ ఎర్లీ మార్నింగ్ అదంతా హడావిడిగా ఉంది. ఒక పక్క బ్యాండ్ వాళ్ళు వచ్చేసారు ఎర్లీ మార్నింగ్ 3కే. అంటే అన్ని పనులన్నీ అవ్వాలి కదా, కాళ్ళగోళ్ళు తీయాలి. అది కూడా ఎలా తీస్తాము ఏంటని ఈ బ్లాగ్లో అయితే అప్లోడ్ చేశాను. అది కావిడి బద్ద అంటాం. కావిడి బద్దలో పానకము, ఇంకో దాంట్లో విడిగా నీళ్లు, ఇవి రెండు అనేవి కంపల్సరీ పెట్టుకుని వెళ్ళాలి.
మనం ఎక్కడైతే అమ్మాయి దగ్గరికి వెళ్తామో కాలగోలు తీసేటప్పుడు విడిదింటి దగ్గర నుంచి తీసుకురావడానికి కంపల్సరీ ఈ విధంగా కొత్త దుప్పటి తీసుకుని వాళ్ళు గొడుగులాగా పట్టుకుంటారు. దానిలో కావిడెత్తుకున్న వాళ్ళు నడుచుకుంటూ రావాలి. మేమైతే ఇక్కడ దారెంపటి నైటు అయినా మా ఊర్లో కొంచెం దగ్గరగా చిన్నమ్మ వాళ్ళ వరుసయ్య వాళ్ళ ఇంటి దగ్గర దించుతారు. వాళ్ళ ఇంటి దగ్గర దించితే అక్కడికి తీసుకొస్తానికి నైట్ వెళ్ళాము. ఫైనల్లీ ఒక 5 మినిట్స్ నడిచిన తర్వాత పెళ్లి కూతురున్న విడిదింటికి అయితే వచ్చేసాము. అక్కడికి వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళిపోవాలి. లోపలికి వెళ్ళి పానకము మనం తీసుకొచ్చినవన్నీ పెట్టాలి. అక్కడ విడిదింటి దగ్గరికి వెళ్ళేటప్పుడు పానకం తీసుకోవాలి. పెళ్లి వెంపటి వచ్చిన వాళ్ళకి, మనతో పాటు వచ్చిన వాళ్ళందరికీ తాంబూలాలు ఇవ్వాలి. మరియు పెళ్లి కూతురికి పానకం ఆడపడుచు కంపల్సరీ ఆడపడుచు మాత్రమే ఈ పని అనేది చేస్తారు. కాళ్ళకి పారాన్ని పెడతారు, తాంబూలం ఇస్తారు, బొట్టు పెట్టి ఆవిడ్ని ఘనంగా మన ఇంటికి ఆహ్వానించినట్లుగా బొట్టు పెట్టి పూలు పెట్టి మనం తీసుకెళ్ళాలి. పూలు బొట్టు కూడా మనమే తీసుకెళ్ళాలి. అన్నీ మన వాటికి మనమే క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడ మా చిన్నమ్మని చూపించాను. అదేవిధంగా పెళ్లి కూతురికి పారాణి రాయాలి. ఆడపడుచు మాత్రమే, అంటే పెళ్లి కొడుక్కి అక్క కానీ చెల్లి కానీ మాత్రమే ఈ పనులు చేస్తారు. పారాణి మీకు అందరికీ తెలుసు కదా, పసుపులో కొంచెం సర్ఫ్ వేసుకున్నాం అనుకో, బట్టలకు వేసే సర్ఫ్, అది పారాణిగా రెడ్ కలర్లో మారిపోయిద్ది. ఫోటో వాళ్ళు కూడా వచ్చేసారు కదా, ఫోటోకి కూడా కొంచెం దిగటాలు జరిగిపోయినాయి. అదేవిధంగా పెళ్లి కూతురుతో పాటు మేమందరం కూడా నుంచుని కొన్ని ఫోటోలు అయితే దిగేసాము. పారాణి పెట్టి పూలు పెట్టి తాంబూలం ఇచ్చిన తర్వాత పానకం తాగిపించాలి. తాగిపించి మనం రిటర్న్ పెళ్లి కూతుర్ని మన ఇంటికి తీసుకొచ్చుకోవాలి. ఇదే ప్రాసెస్ విడిదింటి దగ్గర నుంచి చేసే మెయిన్ టాస్క్ ప్రాసెస్ అనేది ఇదే.
ఆగు కొంచెం, ఓకేగా? ఓకేనా? మిగతా బయట ఇచ్చేసి మన పానకం అయిపోతుంది.
మా ఇంటి దగ్గరకు రాగానే చాకలతనైతే పెళ్లి కూతురికి చక్కగా దిష్టి తీసేస్తాడు. దిష్టి తీసేసిన తర్వాత ఆడపడుచు కాళ్ళు కడిగి బెల్లం ముక్క తినిపించి ఇంట్లోనికి తీసుకొస్తారు. కుడికాలు పెట్టించి ఇంకా మన ఇంట్లోకి అనేది తీసుకురావడం జరుగుతుంది. తీసుకొచ్చిన తర్వాత డ్రెస్సులు చేంజ్ చేసి కాలుగోలు తీస్తారు. ఈ కాలుగోళ్ళు ఎలా తీస్తారు ఏంటి అని చూద్దాం.
ఈలోపు మీకు ఒక ఫన్నీ వీడియో ఉంది చూడండి. మన ఇమిటేట్ చేస్తూ ఇలా పెడతారు ఇలా పెడతారు అని మా చిన్నమ్మ అయితే కొంచెం పూల జడ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. మీరే ఎలా ఉందో కంపల్సరీ ఆవిడ చెప్పిన ఎక్స్ప్లెనేషన్ని కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించింది అని.
నువ్వే ముందు నువ్వే శివ
పూలు కాదు అది. ఇది ఇలా ఇలా పెట్టుకునేది.
పూల జడ, ఇది పూల జడ.
ఇలా పూలజాలు వేసుకుంటారే, అప్పుడు ఇలా ఇక్కడ పెట్టుకుంటారు, ఇలా పెట్టుకుంటారు. దీనిపైన ఇది ఇలా పెట్టుకుంటారు. ఇది జడ, ఇది ఇలా ఇలా ఎదరికేసుకుంటారు. నాకు జుట్టు లేదు కదా, అందుకని మా మదర్కే చూపిస్తాను.
అమ్మాయి.
ఇలా ఇలా పెడతారు. వీడియో డబ్బులు ఇద్దాండి బాబా, ఎందుకు డబ్బులు బాగొట్టుకోవడం అనవసరం. పెట్టాలా? వేడి ఇలా పొయ్యి పెట్టి ఇలా అంటించి ఇలా గ్యాస్.
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వెంటనే డ్రెస్ మార్చుకున్న తర్వాత కింద ఒక పాత క్లాత్ వేసి దాని మీద 5 మానికల వరకు ఒడ్డు పోస్తారు. దాని మీద పెళ్లిపీట వేసి దానిపైన ఇంకో క్లాత్ వేసి వాళ్ళిద్దరిని తీసుకొచ్చి కుడికాలు పెట్టి కూర్చోబెడతారు. పెట్టిన తర్వాత అటు సైడు ఇటు సైడు ఒక చిన్న చిన్న బాక్సులు పెడతారు. మేమైతే ఇక్కడ అట్టపెట్లు పెట్టాం. దానిలో కొద్దిగా కొద్దిగా ఒడ్డు పోసి చిన్నపిల్లలకి ఇచ్చి దంచుతూ ఉండాలి. ఆ ప్రాసెస్ చేసే వరకు అవి అలా దంచుతూనే ఉండాలి. ముందు తల్లిదండ్రులు అక్షింతలు వేస్తారు. అక్షింతలు కంపల్సరీ కాళ్ళగోళ్ళు తీసేటప్పుడు ఈ టిప్పు ఫాలో అవ్వాలి, ఈ విధంగా మాత్రమే వేయాలి. అందుకని మెయిన్గా రికార్డ్ చేయటం అనేది జరిగింది. అయిన తర్వాత పిల్లలు ఇరువురికి దిష్టి తీసి డబ్బులు అక్కడ ప్లేట్లో వేస్తారు. ఆ డబ్బులన్నీ చాకలు అతను తీసుకెళ్ళిపోతారు. పెళ్లి కూతురు తల్లిదండ్రులు ఇంకా అప్పటికి రాలేదు. మేమందరం కూడా అక్షింతలు వేసి అయిపోయిన తర్వాత మాత్రమే వచ్చారు. అక్షింతలు వేసిన తర్వాత పెరుగు పిల్లకి పిల్లవాడికి ఇద్దరికి కొబ్బరి నూనె మరియు పెరుగు తలకి పెడతారు. తలకి పెట్టి వాటితో రోకళ్ళతో అటు సైడ్ ఇటు సైడ్ రెండు భుజాలకి మరియు నడుముకి పెరుగును అంటిస్తారు. అంటించి కొద్దిగా బ్లేడ్తో కాళ్ళకి చేతులకి అన్నిటికీ గోళ్ళు తీసినట్లుగా కొద్దిగా షార్ప్ చేస్తారు. ఇంకా అంతే కాళ్ళ గోళ్ళు తీసే ప్రాసెస్ అయిన తర్వాత పెళ్లి బ్లాక్ అనేది నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంక ఈ వీడియో అంతే. Bye bye.